Gangs of Godavari చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా. విశ్వక్సేన్ హ్యాట్స్ ఆఫ్, ఉత్సాహ గోదా నరుక్కుంటూ వెళ్ళిపోతాడు. ఇదే కదా మనకు కావాల్సింది, మాస్ కా దాస్ అంటే ఇదే. డైరెక్టర్ గారు తీసుకున్న అంటే గోదావరిలో జరిగే ఆ నరుకుటాలు మాత్రం మామూలు లేదు. గ్యాంగ్ లో జరిగే ఆ సన్నివేశం లాగే చాలా బాగా నచ్చింది. ఇంకొకటి అంజలి యాక్టింగ్ మాత్రం హ్యాట్స్ ఆఫ్ అయ్యా. ఆమె యాక్టింగ్ చేసింది, నా కళ్ళలో నీళ్ళు వచ్చేసింది. ఎందుకంటే అంటే మన అంజలి గారిని చాలా సినిమాలు వచ్చాయి, దీంట్లో ఒక డిఫరెంట్ క్యారెక్టర్ ఇచ్చి డిఫరెంట్ రోల్ ఇవ్వడం నాకు చాలా బాగా నచ్చింది. ఇంకొకటి నేహా శెట్టి చుట్టంలా చూసి పోగల ఆ ఒక్క సాంగ్ చూడొచ్చు భయ్యా, మస్తుంది. ఒకటే విశ్వక్సేనకి బ్లాక్ బస్టర్ హిట్టు.
సినిమా ఫస్ట్ ఒక రాజమండ్రి బ్రిడ్జిల మధ్యలో గోదావరి మధ్యలో ఉండే ఒక విశ్వక్సేను ఎమ్మెల్యేగా అవడానికి ఏం ప్రయత్నించాడు, ఒక ఇసుక మాఫియాల గురించి కానీ, అంటే ఊళ్ళో జరిగే అన్యాయాల కోసం కానీ ఒక ఎమ్మెల్యేగా అవడానికి తన పోటీ చేస్తాడు. 4వ తారీఖు ఎమ్మెల్యేగా మన పవన్ కళ్యాణ్ గారు దానికోసం ఎంత టెన్షన్ పడుతున్నామో, ఈ సినిమాలో ఎప్పుడు ఎమ్మెల్యే అవుతాడు, ఎమ్మెల్యే ఏం చేస్తాడనేది మన సినిమా చూస్తే అర్థమవుతుంది. సో ఓవరాల్గా నాకు అనిపించింది ఏంటంటే ఒక బెస్ట్ పర్ఫార్మర్గా చేశాడు విశ్వక్సేన్. అంటే అన్ని సినిమాల కన్నా కొంచెం యాక్టింగ్ స్కిల్స్ ఇంకా బాగా పెంచాడు. సో స్టోరీ బట్టి అనుకుంటా. సో అంజలి క్యారెక్టర్ ఏంటంటే తన చిన్నప్పటి నుంచి ఒక బెస్ట్ ఫ్రెండ్, అన్ని రకాలుగాను best friend. So Radhika character వచ్చేసి అయితే మాత్రం తనకు రాధికని ఫిక్స్ అయిపోయింది ఇంక తన పేరు. సో తను ఒక భార్యగా, తన ఒక పెద్ద పాలిటిక్స్ సంబంధించిన ఒక కూతురు, తనను పెళ్లి చేసుకోవడం, ఇవన్నీ చూస్తే ఓవరాల్గా సినిమా అయితే మాత్రం ఒక మంచి ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అసలు ఎమ్మెల్యేగా ఎలా అవుతాడు, ఎన్ని అన్యాయాలు చేస్తాడు, అన్యాయాలు చేసి ఏం చేస్తాడు అనేది మధ్యలో ఒక 3-4 మినిట్స్ ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది, అది చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి వాళ్ళు సినిమా చూస్తే మనకి పిఠాపురం గుర్తు వస్తుంది అనమాట, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఇందులో పాలిటిక్స్ లేకుండా నేను చెప్పను కదా, 2 వర్గాలు 2 ఎమ్మెల్యేలు, ఆ 2 ఎమ్మెల్యేలు ఓట్ల దగ్గర సేమ్ సీన్ అనమాట. ఓట్ల లెక్కింపు దగ్గర ఎలా ఉంటుంది, ఎలా గొడవలు పడతారు అనేది క్లియర్ కట్గా చూపించాడు. సో సినిమాలో కొన్ని కొన్ని ఫైట్ సీన్లు కానీ కొన్ని కొన్ని డైలాగ్స్ కానీ కూడా గూస్ బంప్స్ వస్తాయన్నమాట. సో నాకైతే మాత్రం పిఠాపురంలో 4వ తారీఖున ఎవరు నక్కుతారో తెలియదు కానీ ఈ సినిమాలో ఎమ్మెల్యేగా మనోడు నగ్గేసాడు అనమాట. సో ఓవరాల్గా సినిమా ఓకే, బాగుంది.